Pendurthi నియోజకవర్గం తొంభై ఎనిమిదవ వార్డులో వైఎస్ఆర్సీపీ పార్టీకి మహిళా శక్తి మరింత బలపడింది. ఈ రోజు ముప్పై మంది కొత్త మహిళా సభ్యులు వైఎస్ఆర్సీపీలో చేరిక ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య ఘట్టంగా కసిరెడ్డి పావనిని కూడా కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కార్యక్రమానికి రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ ఈర్ల అనురాధ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అదీప్ రాజు గారు మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీలో పార్టీ కోసం కష్టపడే మహిళలకు ఎప్పుడూ సముచిత స్థానం ఉంటుందని, ఈ కార్యక్రమం ద్వారా మహిళా సభ్యులు పార్టీకి చేరడం పార్టీ శక్తిని పెంపొందించే విధంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు లోచల సుజాత, ఉపాధ్యక్షురాలు దళాయి నదియా, నారతల్లమ్మ, బనాలి ఘోష్, క్రాంతి దేవి, భారతి తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమం విజయవంతంగా పూర్తయింది. కొత్త సభ్యులు పార్టీ కార్యకలాపాల్లో పాల్గొని గ్రామీణ ప్రజల సమస్యలను పార్టీకి చేరవేయడానికి కృషి చేస్తున్నారని వెల్లడించారు. వీటితో పాటు ఈ కార్యక్రమం ద్వారా స్థానిక మహిళల్లో రాజకీయ చైతన్యం పెరిగే అవకాశం ఉందని ఈ కార్యక్రమం ద్వారా స్థానిక మహిళల్లో రాజకీయ చైతన్యం పెరిగే అవకాశం ఉందని, మహిళా శక్తి రాజకీయ మైదానంలో ఒక సశక్త పాత్ర పోషిస్తుందని పార్టీ వర్గాలు పేర్కొన్నాయి. పార్టీకి చేరిన కొత్త మహిళా సభ్యులు ప్రత్యేక శిక్షణలతో కార్యాచరణలో పాల్గొని స్థానిక సమస్యలను పరిష్కరించడానికి పార్టీకి మద్దతు ఇస్తారని విశ్లేషకులు అంటున్నారు. ఈ విధమైన కార్యక్రమాలు వైఎస్ఆర్సీపీకి స్థానిక స్థాయిలో మహిళా శక్తిని పెంపొందించడంలో కీలకంగా మారుతున్నాయి. పార్టీ నాయకులు, మహిళా విభాగం ప్రతినిధులు, యువత కార్యకర్తలతో కలిసి కొత్త సభ్యులు కాబట్టి Pendurthi తొంభై ఎనిమిదవ వార్డు ప్రాంతంలో పార్టీకి మరింత బలాన్ని చేకూరుస్తుందని అంచనా. ఈ విధంగా కొత్త సభ్యుల చేరిక, మహిళా శక్తి పెంపు, స్థానిక ప్రజల మద్దతు కలిసి పార్టీని మరింత బలపడడానికి ప్రధాన కారణం అవుతుందని పార్టీ వర్గాలు గుర్తు చేస్తున్నారు.